హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ gongura chicken. మీరేం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. gongura chicken ప్రాసెస్ చూద్దాము. ముందుగా గోంగూర గోంగూరని బాగా క్లీన్ చేసుకోవాలి. గోంగూరలో ఉండే మట్టి దుమ్ము అంతా పోయేదాకా క్లీన్ చేసుకొని దాంట్లో ఉండే వాటర్ అంతా వంపేసుకోండి. తర్వాత ఒక ప్యాన్లో క్లీన్ చేసుకున్న గోంగూరను వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టి బాగా ఉడికించుకోండి. గోంగూర బాగా ఉడికి దాంట్లో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడకనిచ్చి తర్వాత ఇలా పప్పు గుత్తతో ఎనుపుకోండి. ఇష్టమైతే మిక్సీలో వేసుకోవచ్చు, కానీ ఇలా ఎనుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసుకోండి, తొందరగా మగ్గిపోతాయి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా ఎర్రగా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. చికెన్ మొత్తం ఆనియన్స్లో బాగా కలిసేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. చికెన్లో నుంచి బా వాటర్ మొత్తం బయటకు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చి ఆయిల్ మొత్తం పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా మగ్గుతుంది. చూడండి, చికెన్లో నుంచి వాటర్ మొత్తం బయటకు వచ్చి బాగా ఉడుకుతుంది. చికెన్లోని వాటర్ అంతా తగ్గిపోయింది చూడండి. ఈ స్టేజ్లో రెండు టమాటాలను కట్ చేసి వేసుకోండి. టమాటాలను లోపలికి ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉడికించుకుంటే త్వరగా మగ్గుతాయి. మూత పెట్టి బాగా మగ్గించుకుంటే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇలా టమాటాలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్ల కారం వేసుకోండి. కారం ఎక్కువే పడుతుంది, గోంగూర వేస్తాం కాబట్టి.
వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. One spoon chicken masala, half spoon garam masala వేసి బాగా ఫ్రై చేసుకోండి. స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుతూ వేయించుకోండి. మొత్తం అంతా బాగా కలుపుకొని అన్నీ సరిపోయా లేదో చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువగా ఉందని ఉప్పు వేసాను. ఇలా స్పైసెస్ అన్నీ బాగా వేగిన తర్వాత గోంగూరని రుబ్బి పక్కన పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. గోంగూరను ముందే వేసేయడం వల్ల చికెన్ ఉడకదండి. అందుకే చికెన్ బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో గోంగూర వేసుకోవాలి. గోంగూర మొత్తం చికెన్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి గోంగూర చికెన్ కొంచెం సేపు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసి చికెను గోంగూర మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోండి. గోంగూరకి స్పైసెస్ మొత్తం బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలాగ ఆయిల్ పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలితే చికెన్ రెడీ అయిపోయినట్టే. అంతే అండి, gongura chicken రెడీ. స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అంతే అండి, బాయ్.